హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా రాగానే ఇది మనకి ఈ పని తప్పదు కదా. అంటే చాలా డేస్ తర్వాత వచ్చేసరికి కొంచెం కొంచెం మనకు రెస్ట్ దొరికింది కదా. ఒకేసారి రాగానే చేయడం అనేసి అంటే కొంచెం బద్ధకం అనిపిస్తుంది, కానీ తప్పదు కదా, చేయాలి. సో మార్నింగ్ అనమాట ఇది. ఇంకా మా ఆయనకు ఆఫీస్కు వెళ్తాడు కదా, సో ఎయిట్ థర్టీ వరకే మనకు టిఫిన్ కావాలి. టిఫిన్ చాలా డేస్ అసలు కొన్ని రోజులు చేస్తాను రెగ్యులర్గా, కొన్ని రోజులు ఏమో మానేస్తాను. ఇక అంతే, ఇక టైమును బట్టి ఒక్కోసారి లేట్గా లేవడం అవుతుంది. ఎంత అలారం పెట్టుకున్నా కూడా పాప ఉండడం వల్ల లేట్గా పడుకోవడం, లేట్గా లేవడం అవుతుందన్నమాట. అందుకే ఇంక ఇక మా పాపనైతే అక్కడ ఉంచేసాను కదా. అసలు నిజంగా చాలా బోర్ కొడుతుందండి అస్సలు పాప లేకుంటే. ఉంటే మాత్రం కొంచెం సందడి సందడి ఉంటుంది. ఎంతైనా పిల్లలు ఉంటే సందడి సందడి ఉంటుంది కదా. పాప లేకపోయేసరికి అంత బోర్గా అనిపిస్తుంది. టైం అయితే ఎయిట్ అవుతుంది. సో ఇక్కడ వచ్చేసి అయితే కర్రీ వచ్చేసి బెండకాయ సారీ దొండకాయ కర్రీ చేస్తున్నాను. అటుకులు పోపేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి రైస్ అయితే రెడీ అయిపోయి అయింది. ఫస్ట్ రైస్ పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే అవి రైస్ అయింది కదా, సో కర్రీ కూడా అయిపోయింది. ఇంకా బాక్స్ పెట్టేస్తున్నాను మా ఆయనకు. చారు చేశాను అనమాట ఇవాళ. ఇప్పుడు వంట చేశానంటే ఇక మధ్యాహ్నం నాకు ఏం ఉండదు, మళ్ళీ ఈవినింగ్ వరకు ఏం పని ఉండదు. ఎందుకు అనేసి అంటే ఇంకా మార్నింగే వంట అనేది చేసేస్తాను కదా. ఒక రైస్ ఒక్కటే మధ్యాహ్నంకి మళ్ళీ నేను పెట్టేసుకుంటున్నాను, మా ఆయన వరకే చేస్తున్నాను అనమాట రైస్ అనేది. ఇప్పుడు ఇంకా మా ఆయనకైతే లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అటుకులు కూడా అయ్యాయి, తింటున్నాడు తనైతే. సో తిన్నాక ఇంకా వెళ్ళిపోతాడు అనమాట. చారు వేడి వేడిగా ఉంది, అందుకే కొంచెం చల్లారాక పెట్టాలి. పెరుగు కూడా తోడేయలేదు అసలు, నేనే వచ్చాను కదా. సో పెరుగు ప్యా డబ్బా తీసుకొచ్చిన అనమాట. హర్సన్ బాగుంటుంది, ఎప్పుడు తెచ్చుకోము, ఎప్పుడన్నా ఒక్కసారి టైం కుదరినప్పుడు తెచ్చుకోవాల్సి వస్తుంది అనమాట. ఇంకా అలాగే చారు పొడి కూడా ఉంది, చారులో వేసుకునేది పుట్నాల పొడి వేస్తారనమాట. సో అది కూడా కంపల్సరీ, చారు చేసామంటే కంపల్సరీ పుట్నాల పొడి. అలాగే స్నాక్స్ కొన్ని అన్నంలోకి, అది అలవాటు అనమాట. టిఫిన్ చేసిన స్నాక్స్ ఉండాల్సిందే, లంచ్లోకి ఉండాలి, మళ్ళీ డిన్నర్లోకి కూడా కంపల్సరీ స్నాక్స్ అనేది ఉండాలంటే దోశ ఇడ్లీ అట్లాంటివి అయితే ఏం లేదు, కానీ ఉప్మాలు అటుకులు పోపు అయితే కంపల్సరీ స్నాక్స్ అనేది ఏదన్నా ఒకటి ఉండాలన్నమాట, అప్పాల టైపు తనకు.
ఇదిగోండి టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. సో ఇప్పుడు వెళ్ళాడు అనమాట ఆయనే. నిన్న నైట్ అయితే ఫుల్ వర్షం పడింది, బోల్ కూడా తోమేసింది, వెళ్ళిపోయింది. ఇవన్నీ కాసేపు అయినాక లోపల పెట్టేస్తా. చల్లగా ఉంది వెదర్, ఇంకేంది ఎండాకాలం పోయినట్టే అనుకుంటా ఇంకా. సో ఇక్కడ వచ్చేసి జూన్లో ఉంటాయి, జూన్లో బాగానే ఉంటాయి అంటే ఎండలు. నాలుగు రోజులు వర్షాలు ఉన్నాయన్నారు కదా, సో చూడాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నిన్న వాషింగ్ మిషన్ వేసినట్టున్నాను బట్టలు, ఇవన్నీ ఇక్కడ పెట్టేశాను. నేను తెచ్చిన లగేజ్ ఈ రెండు, ఈ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ ఇవన్నీ సదరాలి. ఇంక ఇల్లు సిచ్యువేషన్ ఇదనమాట. వచ్చినప్పుడు కొంచెం ఇంకా గందరగోళంగా ఉంది, ఇంకా ఇల్లు ఊడవడం, నిన్న నిన్ననే వచ్చాను కదా ఆఫ్టర్నూన్. సో మెల్లమెల్లగా కొంచెం కొంచెం అలా చేసుకున్నాను అనమాట. బెడ్షీట్లు అన్నీ తీసేయాలి హాల్లోవి అంతా. నిన్న మార్కెట్కి వెళ్ళాము, అలాగే కొంచెం సామాన్ లేకుండా తీసుకొచ్చుకున్నాం అనమాట సూపర్ మార్కెట్కి వెళ్ళి. నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్.
ఈ బెడ్షీట్లు కూడా తీసేయాలి. మానిపాప లేకపోయేసరికి బోరు కొడుతుంది అసలు. ఇంకా మళ్ళీ ఒక వన్ వీక్ అయితే వచ్చేస్తుంది కాబట్టి కిచెన్ వచ్చేసి కిచెన్ ఇంకా గందరగోళంగా ఉండే వచ్చేసరికి. సో మొత్తం నైట్ మార్నింగ్ అంతా క్లీన్ చేసేసాను, బౌల్ అన్నీ బయట, మళ్ళీ వంట టిఫిన్ అవన్నీ అయ్యేసరికి మొత్తం కొంచెం అదైంది. క్లీన్ చేసి కడిగి అంతా చేశాను. ఈ వంట చేసేసరికి ఆయిల్ అంతా చిమ్మిందనమాట, అంతా క్లీన్ చేయాలి మళ్ళీ. కిచెన్ అయితే ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ ఇది ఇంకా అది ఉందన్నమాట. అన్ని సామాన్లు మా ఆయనతో పంపించాను కదా కొన్ని సామాను, ఆ సామాన్ అయితే ఇది ఇలాగా ఉంచేసాడు అనమాట. అప్ప అది చూడండి మిక్చర్ ఇక్కడ అక్కడ బాగుంటుంది, ఇది తీసుకొచ్చుకున్నాము. అలాగే చుడువ తీసుకు అదే పూస తీసుకొచ్చిండు అనమాట. పూస ఆర్డర్ ఇచ్చి ఉండే, నేను వచ్చేటప్పుడు కొంచెం పంపించాను. మూడు రోజులకి అందరికీ అవుతుంది కదా అమ్మ, ఓపిక లేదు చేసే అంత, అందుకే ఇంకా ఆర్డర్ ఇచ్చిండ్రు పూస ఉన్ను లడ్డూలు. సో ఇదిగోండి పూస అలాగే ఉంచాడు, బాక్స్లో పోస్తాడు అనుకున్నా పోయలేదు, మెత్తగా అవుతుంది కదా అన్నట్టుగా అనుకుంటే పోయలేదు అనమాట. అలాగే చుడువా కూడా అయ్యో వస్తలేదు, ఇదిగోండి చుడువా నేను నేను పోసా నిన్న. అలాగే లడ్డూలు లడ్డూలు ఉన్నాయి ఇంకా నాలుగు. ఇదంతా చేసేయాలి, ఎక్కడెక్కడ పెట్టేసేయాలి. ఇది వాషింగ్ మిషన్లో వేసేటివి బెడ్షీట్ల బెడ్లో ఉంటే తీసుకొచ్చి ఇక్కడ వేసాను, వాషింగ్ మిషన్లో వేయాలి. ఇవి అయితే ఇక్కడెక్కడే ఉన్నాయి, ఇంత సామాన్ ఆగమాగం ఉన్నది మొత్తం. తర్వాత చదువుతా. ఫస్ట్ అయితే ఆ బెడ్షీట్లు తీసేసి ఆ తర్వాత స్నానం చేసి వచ్చి ఆ తర్వాత మిగతా అన్నీ క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. మెల్లమెల్లగా తినాలి ఫస్ట్, స్నానం చేసి వచ్చి తిన్నాక మిగతా పని అనేది స్టార్ట్ చేసేస్తాను. ప్రస్తుతానికైతే ఇదనమాట. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం క్లీన్ చేశాక మళ్ళీ చూపిస్తాను మీకు. చేస్తూ కూడా కొంచెం కొంచెం కొన్ని క్లిప్స్ తీస్తాను, ఓకేనా, చూస్తూ ఉండండి.
ఇక్కడ చూసారు కదా ఇల్లు, చా ఎన్ని డేస్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కదా లేక. సో అంతే, ఇంకా బాగా ఏం అది కాలేదు లేండి. కానీ ఇంకా మా ఆయన మొత్తం లేకపోతే మొత్తం బయటే తిన్నాడంట. ఎందుకో అంతకుముందు చేసుకునేది కానీ ఈ మధ్య వర్క్ ఎక్కువైతుందట అనేసి టిఫిన్ బయటనే, లంచ్ ఒకటి, అన్నం వండుకుంటుండు, పచ్చడి పెట్టేసుకొని వెళ్తున్నాడట. కర్రీస్ కూడా చేసుకోవట్లేదు అసలు, మొత్తం బయటే అవుతుంది టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి వెళ్ళి. సో ఇంక ఇక్కడికి నేను వచ్చాను కదా, ఇంకా డైలీ ఇంకా టిఫిన్ కూడా ఇంట్లోనే చేద్దాం అన్నట్టుగా టైం కూడా కొంచెం పొద్దున్నే లేచి మా మానిపాప కూడా లేదు కాబట్టి కొంచెం ఈ వారం రోజులు కొంచెం అన్నీ టైంకి అయిపోతాయి అన్నమాట. కొంచెం ఎక్కడున్నది అక్కడే ఉంటుంది అనమాట. పిల్లలు ఉంటే ఎలా ఉంటుందంటే కొంచెం ఆగమాగం ఉంటుంది, ఎంత చదివినా కూడా ఆగమాగమే. రాగానే బెడ్షీట్లు అన్నీ తీసేసి వేరే చేద్దాం అన్నట్టుగా అన్నీ తీసేస్తున్నాను. బెడ్రూమ్లోది హాల్లోవి అన్నీ తీసేసి మొత్తం ఇల్లంతా ఓన్లీ కిందనే పైన పైన అనే మొత్తం ఏం కాదు, డీప్ లాగా కాదు, కొంచెం మీద మీదనే. మళ్ళీ నేను వెళ్తాను ఒక వన్ వీక్కి, మళ్ళీ మానిపాప దగ్గరికి వెళ్ళి ఒక త్రీ ఫోర్ డేస్ అక్కడ ఉండేసి మళ్ళీ మానిపాపని తీసుకొస్తాను కదా. సో వచ్చాక మెల్లగా అన్నీ క్లీన్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మొత్తం డీప్ క్లీనింగ్ చేయాలి. డీప్ క్లీనింగ్ అంటే కొంచెం కొంచెం <clears throat> సెల్ఫ్స్ కొన్ని కొన్ని అట్లా తీసుకుంటూ చేస్తాను. మొత్తం డీప్ క్లీనింగ్ అన్నీ తీసి చేయలేము, శ్రావణ మాసంకి మళ్ళీ క్లీనింగ్ కావాలి. సో ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్లో బట్టలు చాలా ఉన్నాయండి. అయితే యాక్చువల్గా బాత్రూంలో పెట్టకుండా అయిపోయేది ఆ బట్టలు వేసేది బాస్కెట్. బాత్రూంలో పెట్టేసరికి ఈ వారం రోజులు వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడి కొంచెం తేమ తేమ అంత కింది వాటికి అన్నిటికీ మొత్తం పచ్చి పచ్చిగా అయ్యి మొత్తం బూజు అనేది పట్టింది. దానికి బూజు బట్టి ఊరికే చినిగిపోయాయి అనమాట రెండు డ్రెస్సెస్, మానిపాపదొకటి నాదొకటి, పాతయే లేండి, ఇంకా అవైతే తీసేసాను.
ఇక్కడైతే లెవెన్ అవుతుంది. సో ఇంకా ఏం పనులు కాలేదు, బట్టలు అయితే ఎండేసాను. ఇంకా బోళ్ళు కూడా లోపలికి తీసుకొచ్చి పెట్టేసాను అనమాట. బిందెలో కూడా వాటర్ అయిపోతే ఇలా తోమనికిచ్చి తోమాక వాటర్ అయితే బోర్ వాటర్ అయితే పట్టేసుకున్నాను. సో ఇక్కడైతే వెదర్ వచ్చేసి చల్లగా ఉంది కదండి. ఇంకా వర్షాకాలం స్టార్ట్ అయింది. వర్షాకాలం చలికాలం కొంచెం టీ అనేది ఎక్కువ అన్నీ ఏదైనా కూడా వేడి వేడిగా తినాలనిపిస్తుంది అనమాట. ఎండాకాలం అంటే చాలా చల్లగా అనిపిస్తుంది, అదే చలికాలం వర్షాకాలం అంటే వేడి వేడిగా ఏదైనా కూడా. సో అందుకే ఇంకా నేను రైస్ అయితే నార్మల్గానైనా ఎండాకాలం వచ్చినా నేను వేడిగానే తింటాను. చల్లారితే ఎందుకో నాకు నచ్చవు కొన్ని ఐటమ్స్. అంటే రైస్ కర్రీ అంటే ఇక మార్నింగ్ చేసేస్తా, నాకు ఒకసారి మా ఆయనకు ఒకసారి ఏందని. చాయ్ తాగుదామనేసి ఎండ వస్తుంది మబ్బు వస్తుంది అనమాట. బట్టలు అయితే అంటే బెడ్షీట్లే వేసాను కదా, చూడాలి. ఈ వర్షాకాలం వచ్చింది అనేసి అంటే ఇక బట్టలతోటి ప్రాబ్లం అనమాట. ఏ రోజు ఆ రోజు వేసుకుంటే బెటర్ అనిపిస్తుంది. ఎండవు కదా, ఎండకుంటే అలాగే ఉంచామనుకోండి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఒక రోజులో ఎండితే ఏం లేదు, లేదని అంటే టూ త్రీ డేస్ పట్టింది అనుకోండి స్మెల్ వచ్చేస్తుంది అనమాట వాటర్ అవి. అందుకే ఈ వర్షాకాలం వస్తే కొంచెం ఏ రోజుది ఆ రోజు పిండేసుకొని ఎండేసుకున్న, ఒకవేళ వర్షం పడినా కూడా లోపల వేసేసుకుంటే కొంచెం స్పేస్ తక్కువలో కొన్ని కొన్ని ఏ రోజు ఆ రోజు వేసుకున్నాం అనుకోండి కొంచెం బాగుంటుంది. మాకు ఇక బట్టలకు రెండు బెడ్రూమ్లు ఉన్నాయి కాబట్టి సో బట్టలకు నో ప్రాబ్లం లేండి, దండాలు కట్టాలిగా. టీ తాగేసి మిగతా పని స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. మస్తు వస్తుంది మాట్లాడుతుంటే బద్ధకం. ఇంతసేపు టీవీ చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. సీరియల్ చూసా, కాసేపు యూట్యూబ్ చూసాను. బట్టలు మడత పెట్టాలి, ఈ రెండు బ్యాగులు చదరాలి. అలాగే ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఇందులో సామాను ఉన్నాయి, డీమార్ట్ వెళ్ళాను, విశాల్ వెళ్ళాను, వాటిలో అన్నీ తీసుకొచ్చాను అనమాట. చాలా తీసుకొచ్చుకున్నాను, కొన్నాను. సో అవి కూడా ఇది ఆపేసాను, బెడ్షీట్లు కాసేపు అయినాక వేద్దామనేసి. ఇక మామూలుగా ఉన్నప్పుడు మొత్తం రోజు టాయిలెట్ పోస్తుంది అనమాట. సమ్మర్ అయినా కూడా కూలర్ ఉన్నంతసేపు కూలర్ చల్లగా వస్తుంటుంది కదా, ఎట్లయినా చల్లగా ఉన్నదనేసి అప్పుడు పోసేది. ఏసీ వచ్చాక కూడా అంతే, ఇంకా చల్లగా రోజు టాయిలెట్ అనమాట. ఎంత నైట్ పడుకోబెట్టి పడుకునేటప్పుడు పోపిస్తా, అయినా కూడా అలా అవుతుంది అనమాట. ఇక సర్లే కొంచెం విండో తీసి ఉంచాను, కొంచెం ఏదైనా స్మెల్ ఉంటే పోతా అనేసి. కాసేపు అయ్యాక బెడ్షీట్లు వేసేస్తాను ఈవినింగ్ వరకు. సో ఇక్కడ కూడా అంతే, ఇది కూడా అలాగే ఉంచేసాను అనమాట. వేయాలి, బట్టలు అయితే ఆరేసాను, చూపిస్తే చూడండి. అరే మళ్ళీ అప్పుడే మబ్బు వచ్చేసింది. ఇప్పుడే నేను బయటకు వచ్చాను, ఇంతకుముందు ఎండ వచ్చేది, మళ్ళీ మబ్బు, అంతే ఇక. ఇదిగోండి ఇదిగోండి మళ్ళీ ఎండ వస్తుంది. ఆ చెట్లు చూసారా, తమలపాకు చెట్టు పారుతుంది కదా తీగలాగా, సో అందుకే పెద్దగా అయ్యే కొద్దీ కిందికి పడుతుంది. దీనికి దారం కట్టేసి పైకి వెళ్ళాడదీయాలి, మంచిగా వస్తుంది. పుదీనా కూడా చూడండి ఎంత మంచిగా వచ్చిందో, వర్షాలు పడితే అంతే. ఇదిగోండి చాలా బాగా వచ్చింది. తులసి చెట్టు కూడా మంచిగా వస్తుంది. అమ్మో బల్లి గులాబీ చెట్టు మళ్ళీ మొగ్గేసింది చూసారా. ఆ చెట్లు ఎండిపోతే ఏమో అనుకున్నా కానీ ఏం లేదు. నువ్వు వెళ్ళకాంచి కొంచెం వెదర్ అనేది చల్లగా ఉంది కాబట్టి చెట్లు అనేది బాగానే ఉన్నాయి. అంటే నీళ్ళు పోయమని చెప్పలేదు, నేను నీళ్ళు పోయమని కూడా చెప్పలేదు మా ఆయనకు. పోస్తాడు ఆయన, చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన పోస్తాడు కదా అన్నట్టుగా నేను కూడా చెప్పలేదు. సో చెట్లు అయితే మంచిగా ఉన్నాయి, ఎండిపోలేదు. వెదర్ చల్లగా ఉంది కదా, ఈ వాటర్ అనేది పోయాలి చెట్లకి, పోస్తా తర్వాత. అంటే వర్షం పడుతుంది కాబట్టి మనకు అన్ని చెట్లు అనేది తడుస్తాయి మంచిగా. ఇటు ఈ సందులో పెడదామనేసి అనుకుంటున్నాను, మళ్ళీ తెస్తా. ఈ వర్షాకాలంలో ఏమైనా చెట్లు తెచ్చి ఈ సందులో కూడా పెట్టేస్తా చెట్లు అనేవి. కొన్ని ఫ్లవర్స్. టీ తాగేసి నెక్స్ట్ పని చేసేద్దాం. ఇదిగోండి స్నాక్స్ అన్నీ ఇందులో పెట్టేశాను. సో ఇది తెచ్చి ఎన్నున్నా ఇంకా కావాలనిపిస్తుంది, ఆల్రెడీ చాలా ఉన్నాయి మా దగ్గర, అయినా కూడా మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. పైన ఇవన్నీ పాత తీసేస్తున్నా, కవర్స్ ఉంటాయి అందులో. సో స్నాక్స్కి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి, ఇదైతే నా బాగా నచ్చింది నాకు. ఇక్కడ మనకు స్పేస్ ఉంది కాబట్టి సో ఊరికే వేస్ట్ ఎందుకు అన్నట్టుగా ఇలా ఆలోచించి ఇలా చేశాను అనమాట. బాగుంది, చాలా బాగా నచ్చింది నాకు. స్నాక్స్ అన్నీ ఇందులో పెట్టేసుకుంటున్నాం అనమాట. సో టైం చూసారు కదా, వన్ అవుతుంది. సో ఇవన్నీ లోపల పెట్టేసి బీరువాలో పెట్టేసేటివి అనమాట. ఇవన్నీ ఇవన్నీ ఏమో రెగ్యులర్గా యూజ్ చేసేటి, అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసి వంట చేసి తినాలి. తిన్నాక మిగతా పని. ఇదిగోండి వంట అయితే స్టార్ట్ చేసిన అవుతుంది. ఇది తెచ్చాను కదా ఆమ్లెట్ కోసం, సో ఆమ్లెట్ చేసేస్తున్నా. ఏదైనా తెచ్చామనేసి అంటే మనం దాన్ని యూజ్ చేయాలి. అది అప్పడాలు కూడా గోలిచ్చిన బాగున్నాయండి, బాగా నచ్చినాయి నాకు అప్పడాలు కూడా. సో ఆమ్లెట్ కూడా నాన్ స్టిక్ కాబట్టి మంచిగానే వస్తుందిలేండి, మంచిగా రౌండ్గా. ఇదిగోండి మంచిగా రౌండ్గా అయింది. ఇదిగోండి ఫుల్ ఆకలి అవుతుంది అసలు, బాడీ అంతా ఇట్లా షేక్ అవుతుంది అనమాట. అసలు మార్నింగ్ తిన్నా, టిఫిన్ చేశాను కానీ అయినా కూడా ఆకలి బాగా అవుతుంది. సో ఇదిగోండి అప్పడాలు అయితే బాగున్నాయండి, టేస్ట్ బాగా వచ్చినాయి అప్పడాలు అయితే. మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి కొన్ని, మళ్ళీ ఒక హాఫ్ కేజీ తెచ్చినామంటే బోలెడు రోజులు వస్తుంది. దొండకాయ కర్రీ, ఆమ్లెట్, పాపడాలు, పెరుగు కూడా తీసుకొస్తా. చారు ఉన్నది, పెరుగు ఉన్నది, ఫుల్ చారు కూడా ఇక్కడికే తెచ్చి పెట్టుకుంటే అయిపోద్ది. సో తినేస్తున్నా, క్వార్టర్ టు టూ అవుతుందన్నమాట టైం వచ్చేసి. అమ్మ తిన్నాక మిగతా విషయాలు.
ఇంకా బెడ్షీట్లు అయితే వేరేటి వేసేస్తున్నాను అనమాట. పాతవి తీసేసాను కదా అప్పుడు, ఇప్పుడు కుదిరింది. లంచ్ చేశాక ఇక మెల్లగా లంచ్ చేసి పడుకున్నాను. ఈవినింగ్ అలా స్టార్ట్ చేశాను అనమాట మొత్తం బెడ్షీట్లు అన్నీ మార్చడము. ఈ బెడ్షీట్ అయితే ఇప్పుడు ఎలాస్టిక్దే ఇది. ఎప్పుడు తీసుకున్నా మానిపప్ప వన్ ఇయర్ వన్ ఇయర్ కూడా లేదు అప్పుడు, ఆ టైంలో తీసుకున్నాను అనమాట. అప్పుడు తీసుకున్న, అప్పుడు ఆ ఇంట్లో ఉన్నప్పుడు వేసేది, ఈ ఇంట్లోకి వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనుకుంటా వేయడము. ఇది ఏంటి అంటే వెల్వెట్ క్లాత్ అనమాట. కాలిగిన పగులుతాయి కదా, సో ఇట్లా కొంచెం పలి పగిలేసరికి థ్రెడ్ థ్రెడ్ ఇట్లా బయటకు ఉంటుంది కదా వెల్వెట్ ఎట్లుంటుంది, సో అది మొత్తం ఇట్లా అంత తట్టుకుంటా ఉంటుంది. మా ఆయనకేమో నచ్చదు, కానీ ఎందుకో వెయ్యాలనిపించింది. బాగుంటుందండి ఇదైతే. నేను మీషోలో తీసుకున్నాను, చాలా బాగుంది. ఇంతవరకు కొంచెం కూడా డ్యామేజ్ ఏం కాలే, కలర్ కూడా చేంజ్ అవ్వలేదు అనమాట. లవ్ అనేసి వస్తుంది, అలాగే పైన లవ్ సింబల్స్ వస్తాయి అనమాట. చాలా బాగుంది. ఇది తీసుకొని ఇంకేంది త్రీ ఇయర్స్ అవుతుంది దగ్గర దగ్గర. కాకపోతే ఆ ఇంట్లో ఉన్నప్పుడు బాగా యూజ్ చేశాను, కానీ ఇక్కడికి వచ్చాక ఇదే మొదటిసారి అనమాట వేయడము. ఊరికే రెండు మూడు రెండే ఉన్నాయి ఎలాస్టిక్, రెండు ఉన్నాయా మూడు ఉన్నట్టున్నాయి. మూడు ఉంటే ఒకటి చినిగిపోతుంది డీమార్ట్లో, అది డీమార్ట్ అంటున్నా, దీంట్లో మీషోలో తీసుకున్నది. సో ఇంకా తీసుకోవాలి, అమెజాన్లో తీసుకున్నాము ఒక రెండు బాగున్నాయి అవి, థౌజండ్కి ఒకటి. మీషోలో తీసుకున్నాయేమో three four hundred three fifty అలా అనుకుంటా అప్పుడు. సో ఇంక ఇప్పుడు చాలా డేస్ అవుతుంది మీషో తీసుకోక, తీసుకోవాలి ఒక ఎలాస్టిక్. ఎలాస్టికే యూజ్ చేస్తున్నాం. నార్మల్ బెడ్షీట్లు అప్పుడు బాగుండే, అవే యూజ్ చేసేది కదా. అప్పుడు ఎలాస్టిక్ వచ్చిన కాంచి ఎలాస్టికే యూజ్ చేస్తున్నాం. అవి అసలు వాడబుద్ధి కావట్లేదు అసలు. ఇంకా నార్మల్వి ఎంత ఎగిరినా ఎంత ఏం చేసినా కూడా దాని మీద బెడ్ మీద కొంచెం కూడా బయటకు అనేది రాదనమాట. ఎలాస్టిక్ ఉంటుంది కాబట్టి స్టిక్ అయిపోతుంది ఇట్లా కిందికి మొత్తము. హాల్లోకి కూడా అవే వేస్తున్నాను. నార్మల్ అప్పుడప్పుడు వేస్తూ ఉంటే మా ఆయనే అంటాడు, ఊకే ఎందుకు ఇది వేసావు, అది తీసేసి అదే ఇయ్యి అనేసి అంటే ఆయనకు నచ్చదు అనమాట. నార్మల్గా వేస్తే ఊరికే పైకి వస్తూ ఉంటుంది. ఇంకా దివాన్ది కూడా వేసేస్తున్నాను అనమాట. ఇది కూడా ఎలాస్టిక్ది, ఇది కూడా మీషోలో తీసుకున్నాను. పిల్లోస్ కూడా మీషోలోనే తీసుకున్నాను. అది ఎందుకో అండి ఒకటి చినిగిపోయింది, చాలా డేస్ అవుతుంది లేండి అది కూడా తీసుకొని, టూ ఇయర్స్ అవుతుంది అవి తీసుకొని కూడా. ఎందుకో అసలు నేను వాషింగ్ మిషన్లో కూడా వెయ్యను. కొందరైతే పిల్లోస్ వాషింగ్ మిషన్లో వేస్తారు, నార్మల్ కూడా వాష్ చేస్తారు. లోపల పత్తి అనేది దగ్గరకు వస్తుందండి, అది ఎలా ఉంటాయో ఏమో పిల్లోస్ అలా వేస్తూ ఉంటారు, చూశాను నేను యూట్యూబ్లో. ఇక్కడైతే ఇంకా నేనైతే ఎన్నడూ ఇంతవరకు అయితే ఒక్కసారి కూడా వేయలే. ఎందుకో అదైతే చినిగింది పైది, కుట్టనన్నా కుట్టాలి లేదంటే ఇంకా అంతే ఇక అది. సో ఈ పిల్లో కవర్స్ కూడా మీషోలో తీసుకున్నాను అనమాట. ఇవి కూడా బాగున్నాయి. దివాళీకి తీసుకున్న అంతకుముందు, ఇది తీసుకుని కూడా టూ ఇయర్స్ అవుతుంది. బాగున్నాయి, మల్టీ కలర్. ఏ బెడ్షీట్ వేసినా కూడా యూజ్ అవుతుంది, మంచిగా వేయొచ్చు అనమాట. మల్టీ కలర్ కాబట్టి ఏ బెడ్షీట్కైనా సెట్ అయిపోతుంది అనమాట ఈ పిల్లోస్ అనేవి. ఇదనమాట. మొత్తం క్లీన్ అయ్యాక మీకైతే చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేసి చెప్పండి. అంతే అండి, ఒక రెండు రోజులు ఆడోళ్ళు ఇంట్లో లేకపోతే ఇల్లంతా గందరగోళం ఎంతైనా ఉంటుంది. ఇంకా కొందరైతే ఇంకా ఆగమాగం ఉంటుంది. మా ఆయన కొంచెం ఏం ముట్టుకోడు, ఆయనకు అవసరం ఉన్నంత వరకే ఏమైనా హాలు, టీవీ చూసేంతవరకు హాలు, లేదంటే కిచెన్లో కిచెన్లోకి వెళ్ళి అంటే ఓన్లీ టీ, అదే కాఫీకి వెళ్ళాడు అంతే.
బెడ్రూమ్లో అంతే. ఇంకా ఆయనకు అవసరం ఉన్నంత వరకే, అవసరం లేని ఏ ముట్టుకోడు, ఏది ఆగమాగం చేయడు. సో ఇంక ఇక్కడ వచ్చేసి అన్ని రూమ్స్ అయితే మొత్తం మూడ్చాను. లెంత్ ఎక్కువైపోతుందని అంతా చూపెట్టలేదు అనమాట, కొంచెం కొంచెమే చూపిస్తూ ఉన్నాను అనమాట. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. తుడుద్దామనేసి అనుకున్నాను కానీ తుడవలేదండి, ఇక ఆడికే నడుములు టింగు అనిపోయినాయి అనమాట. మళ్ళీ తీసుకొచ్చిన లగేజ్ అంతా చదరడము అవన్నీ నెక్స్ట్ వ్లాగ్లో మీకైతే నేను ఏమేమి డీమార్ట్కి వెళ్ళాం కదా, డీమార్ట్ విశాల్కి వెళ్ళాము, అవి ఏమేమి తీసుకొచ్చుకున్నామో ఆ వ్లాగ్లో అయితే మీకైతే చూపిస్తాను. సో ఇదన్నమాట, చూస్తూ ఉండండి. ఈ ఈ చాట చూసారు కదా, చెత్త ఎత్తేది. నిన్న షాప్కి వెళ్ళుండే కొన్ని సామాన్లు లేకుంటే, ఇంకా వచ్చాక ఈవినింగ్ బయటికి వెళ్ళాము. ఇక్కడ జీమార్ట్ ఒకటి ఓపెన్ అయింది కదా, సో దాంట్లోకే వెళ్తున్నాము మ్యాక్స్ ఏ దేనికైనా కూడా చాలా వరకు. సో ఇక చాట కూడా నాది ఇరిగిపోయింది అన్నట్టుగా ఇది తీసుకొచ్చాను, బాగుంది. కాకపోతే ఈ సెవెంటీ రూపీస్ ఏమో పడింది, బాగుంది, క్వాలిటీ బాగుంది, చాలా బాగా వస్తుంది డస్ట్ కూడా. చూసారా సంచి నిండిందనమాట. ఇంక ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మ్యాట్. యాక్చువల్గా అంతకుముందు వేసాను కొన్ని డేస్ మ్యాట్ బెడ్రూమ్ దర్వాజా దగ్గర, కానీ మళ్ళీ తీసేసాను, ఎందుకో వడ్డుగా అనిపించి చిరాకులు వేసి తీసేసాను. మళ్ళీ ఎందుకో వేయాలనిపిస్తుంది, చాలా డేస్ అవుతుంది. కొంచెం కొత్త కొత్తగా ఎప్పుడు ఒకేలాగా ఉండకుండా కొత్త కొత్తగా చేయడం నాకు అలవాటు, అంటే అలా సర్లే వేద్దాము అన్నట్టుగా వేస్తున్నాను అనమాట. దీనికి దారం కట్టాను, అది ఏమంటారు స్ప్రింగ్ లాగా వస్తున్నాయి కదా, సో అవి ఏంటి అనేసి అంటే ఇలాగే కర్టెన్స్ వేసుకోనికి స్ప్రింగ్ లాగా వస్తున్నాయి. కానీ అవి ఏంటి అంటే అవి లూజ్ అయిపోతున్నాయి. దీని ఈ దర్వాజా చిన్నగా ఉండేసరికి అది పెద్దగా అయిపోతుంది అనమాట, అది సెట్ అవుతలేదు. అందుకే ఇంకా థ్రెడ్ కట్టేసి ఇదైతే వేసాను. సో ఇది క్లోజ్గా ఉంటుంది ఇలా అన్నట్టుగా వేసాను అనమాట. ఈ కూలర్ కూడా లోపల పెట్టేసేయాలి, ఇక వర్షాలే పడుతున్నాయి కదా, కూలర్ అయితే యూజ్ చేయట్లేము, ఎక్కువ బెడ్రూమ్కే వెళ్తున్నాము, అందులోనే ఉండడం అవుతుందన్నమాట. ఇక మేము తీసేద్దామని దాని మీద ఉన్నాయన్నీ తీసేస్తున్నాను. ఇంకా నేనైతే ఆ బెడ్రూమ్లో పెట్టేసేయాలి, ఎక్స్ట్రా బెడ్రూమ్ ఉందిగా అందులో పెట్టేస్తాను. ఎంత చదిరినా కూడా ఒక వన్ టూ డేస్ అంతే, తర్వాత మళ్ళీ యథావిధిగా అలాగే అవుతుంది అనమాట. చదురుతూనే ఉంటాయి. ఇంకా పిల్లలు ఉన్నారు అనేసి అంటే ఇక సెకండ్కే కథం అనమాట. ఇట్లా చదిరానా వదిలేసామా కాసేపటికి ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి కథం, మళ్ళీ ఆగమాగం అయిపోతుంది అనమాట. ఇప్పుడు పాప లేదు కాబట్టి కొంచెం ఎక్కడ ఉన్నాయి అక్కడ ఉండడం ఉంటున్నాయి. కానీ రోజు మాకు అలవాటు కదా ఆమెతో, ఆమె లేకుండా ఉండాలంటే అస్సలు ఉండబుద్ధి అవుతలే. మా ఆయన అయితే వచ్చిన కాడి నుంచి వెళ్ళు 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 అనేసి అని అంటున్నాడు అనమాట. ఏం కాదు నువ్వు కూడా వెళ్ళు. నాకు ఫిఫ్త్కు పెళ్ళి ఉంది, ఫిఫ్త్కా సిక్స్త్కా పెళ్ళి ఉందన్నమాట. సో ఆ పెళ్ళికి వెళ్ళి వరంగల్ వెళ్ళాలి, హైదరాబాద్ నుంచే వెళ్ళి వచ్చేటప్పుడు పాపను తీసుకొద్దామనేసి అనుకుంటున్నాను. ఇక అమ్మ కూడా హైదరాబాద్లో ఉంది, తమ్ముళ్ళు ఉన్నారు. సరే వాళ్ళకే అలవాటైంది, నేను వచ్చేటప్పుడు కూడా ఏడుస్తలేదు అస్సలు, అక్కడే ఉంటా అనేసి అని అంటుందన్నమాట. ఇక అందుకే సర్లే ఇంకా నాకు కూడా రెస్ట్ అవుతుంది కదా అన్నట్టుగా నేను వన్ వీక్ ఉంచాను అనమాట. వన్ వీక్కే వెళ్ళానులేండి, టెన్ డేస్ తర్వాత వెళ్దామనేసి అంటే మా ఆయన వెళ్ళు వెళ్ళు వచ్చిన దగ్గర నుంచి టూ డేస్కే మొదలు పెట్టేశాడు వెళ్ళు వెళ్ళు అనేసి. ఇక వన్ వీక్కే వెళ్ళాను. వెళ్ళేది కూడా వ్లాగ్ తీశాను, వెళ్ళాక ఆమె రియాక్షన్ ఎలా ఉంది ఏంటి అనేసి. సో ఇది
ఇదిగోండి మొత్తానికి క్లీనింగ్ అయితే అయిపోయింది, ఆల్మోస్ట్ అంతా అయిపోయింది అనమాట. మొత్తం నీట్గా ఇక్కడ ఈ రూమ్లో చూసారు కదా, ఎక్స్ట్రా బెడ్రూమ్ ఉంది చూడండి ఇక్కడ కిచెన్కి ఇటు. సో మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఈ చైర్స్ అనేది ఇక్కడే ఉంటాయి, ఇది ఒక్కటి పైకి పెట్టాలి కానీ ఫుల్ అయిపోయింది పైన, ఇది ఎక్కడ పెట్టాలో అర్థమవుతలేదు, చూడాలి. ప్రస్తుతానికైతే ఈ కూలర్ దగ్గర పెడతా, కూలర్ ఏం యూజ్ చేస్తలేం కాబట్టి కూలర్ మీద పెట్టేస్తా. సో ఇక్కడ కూడా మొత్తం అయిపోయింది. ఇదిగోండి ఈ చుడువాకు, అదే చుడువా అంటున్నా, పూసకు బాక్సు కడగనికి వేసాను. ఇంకా రేపు కడిగాక తర్వాత ఇది అందులో పోసేస్తే అయిపోతుంది. ఇక్కడ కూడా చదిరేసాను, ఇది ఇంతే ఇంకా అనమాట. ఈ బెడ్రూమ్ అయితే అయిపోయింది, అన్నీ అన్నీ అయిపోయాయి. కిచెన్ అయితే చూసారు కదా ఆల్రెడీ, కిచెన్లో ఏం లేదు అంతే. ఇంకా ఇది బోళ్ళు చదురుకోవాలి, చదురుతాం మెల్లగా నైట్ వరకు. అప్పటి నుంచి లేచిన దగ్గర నుంచి పని అవుతుంది. ఫైవ్కి లేస్తే ఫైవ్ నుంచి పని చూసారు కదా, సిక్స్ థర్టీ అవుతుంది టైం. ఇక్కడ చూడండి హాల్లో ఎంత బాగుందో, వేసిన రోజు నీట్గా ఉంటాయండి. ఇది కూడా ఒక టూ డేస్ తర్వాత ఉంటుంది దీని సంగతి. సో మొత్తానికి ఇక్కడ కూడా క్లీనింగ్ అయితే అయిపోయింది మొత్తం. అక్కడ బ్యాగ్స్ ఉన్నాయి అవన్నీ తీసేసాను కదా. సో ఇదనమాట. ఇది వచ్చేసి వాషింగ్ మిషన్ లిక్విడ్ ఆర్డర్ చేసాము, వచ్చింది, ఓపెన్ చేయాలి అది. నెక్స్ట్ ఈ బెడ్రూమ్ ఫైనల్లీ ఈ బెడ్షీట్ అయితే ఈ ఇంట్లోకి వచ్చాక ఇదే ఫస్ట్ టైం అనుకుంటా వేయడం నాకు తెలిసి. చాలా ఇయర్స్, చాలా అంటే లాస్ట్ మాని పాప సిక్స్ సెవెన్ ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు అనుకుంటా తీసుకున్నాను, అప్పుడు తీసుకున్నాను అనమాట. ఈ బెడ్షీట్ బాగుంది, మీషోలో తీసుకున్నాను అనమాట, వెల్వెట్ క్లాత్ది, ఎంత బాగుందో. టూ పిల్లోస్ వచ్చి కవర్స్ వచ్చాయి, కానీ ఒక పిల్లో కవరు దొరకట్లేదు, ఒకటే దొరికింది. అందుకే ఇంకా రెండు వేరే పెట్టేశాను, మధ్యలో అది పెట్టేసి. బాగుంది కదా. సో మొత్తం ఇక్కడ కూడా క్లీనింగ్ అయిపోయింది మొత్తం. ఈ బెడ్రూమ్ కూడా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. ఊడ్చేసాను మొత్తం, తీసి అంతా ఊడ్చి అంతా అయ్యాక ఊడ్చాను, బట్టలు కూడా మడత పెట్టాను, ఎక్కడెక్కడ పెట్టేశాను. మొత్తానికైతే క్లీనింగ్ అయితే అయిపోయింది. సో ఇది ఇది కూడా వేసేసాను అనమాట. స్టార్టింగ్ అంతకుముందు వేసాను కొన్ని రోజులు, మళ్ళీ ఎందుకో తీసేసాను, మళ్ళీ ఇప్పుడు వేసాను అనమాట చాలా డేస్ తర్వాత. ఇవన్నీ తీసేయాలి సైడ్కు, ఏమో మంచిగా అనిపిస్తలేవు, అంత ఆగమాగం ఉందన్నమాట. సో ఇది ఓకేనా, ఇదనమాట వ్లాగ్ అయితే. ఈ సామాన్ చదరాలండి, కొన్ని ఒక మూడు నాలుగు తీసుకొచ్చుకున్నాము, ఆయిల్ ప్యాకెట్ ఇవన్నీ ఎక్కడెక్కడ పెట్టేస్తే టీ తాగాలి ఫస్ట్. టీ తాగలేదు అసలు, మొత్తం క్లీనింగ్ అయిపోయాక ప్రశాంతంగా కూర్చొని తాగుదాం అనేసి అనిపించి టీ టీ అయితే తాగలేదన్నమాట. ఆయిల్ ప్యాకెట్ నెక్స్ట్ ఏంటి, సబ్బులు తీసుకొచ్చా, బోల సబ్బులు తీసుకొచ్చా, రఫ్ అండ్ టఫ్ తీసుకొచ్చాను. ఆల్రెడీ ఉన్నాయి. యాక్చువల్గా మేము తప్పు చేసాం. ఇవి ఫైవ్ రూపీస్యా టెన్ రూపీస్యా, టెన్ రూపీసే చిన్నవి తీసుకొచ్చాడు మా ఆయన. ఇదేమో rough and tough ten rupees. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, త్రీ ఫోర్ డేస్కి అయిపోతున్నాయి. ఏమో అసలు ఇంకొకటి కూడా ఉందా, ఫైవ్ తీసుకొచ్చాను మొత్తం. వైట్ అండ్ పౌడర్ కూడా అయిపోతుంది. సో ఒకటి తీసుకొచ్చాను, అయిపోయింది. చెత్తది చాట కూడా తీసుకొచ్చాను. అంతకుముందు ఒకసారి ఇల్లు క్లీన్ చేసేటప్పుడు ఒకసారి ఊరికే పైనుంచి నార్మల్గా ఊరికే కింద పడేస్తే సైడ్కి ఇరిగిపోయింది అనమాట. యూజ్ చేస్తున్నాం అదే లే కానీ సర్లే తీసుకొచ్చాను ఒకటి. సో ఇదనమాట వ్లాగ్ అయితే ఇదండి. అమ్మయ్య క్లీనింగ్ అంతా అయిపోయేసరికి ఇదనమాట. పూజా రూము రేపో ఎల్లుండో క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. రేపు క్లీన్ చేయడం అనుకుంటున్నాం, మరి మంగళవారం చూడాలి మరి ఏమైతే. దేవుళ్ళని తీయనులేండి, కానీ ఇది మొత్తం క్లీనింగ్ ఆల్రెడీ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసాం కాబట్టి ఏం కాదు. సో ఇవన్నీ తీసి క్లీన్ చేసేస్తే చాలా డేస్ అవుతుంది ఇది క్లీన్ చేయక. సో మొత్తం క్లీన్ చేసేసుకునేది అది కూడా వ్లాగ్ తీస్తానులేండి. బ్రాస్ ఐటమ్స్ ఒకవేళ కుదిరితే అప్పుడు చూపిస్తాను క్లీనింగ్ అప్పుడు. చాలా ఉన్నాయన్నమాట. సో ఇది ఇది ఫ్యాన్ చూపించాను మీకు, ఎంత క్యూట్ ఉందో. ఇది మీషోలో తీసుకున్నానండి, టూ ఫిఫ్టీయా ఎంతో పడింది ఇది. ఎంత క్యూట్ ఉందో. సమ్మర్కి జర్నీలోకి యూజ్ అవుతుంది కదా, జర్నీ అప్పుడు యూజ్ అవుతుంది కదా అని తీసుకున్నాను. సమ్మర్ పోయింది, వర్షాలు స్టార్ట్ అయినాయి. మంచిగా ఫేస్కి అయితే చా బాగానే వస్తుంది గాలి అనేది, ఫేస్కి సరిపోతుందిలేండి. ఇంకా మానుకైనా నాకైనా యూజ్ అవుతుంది జర్నీలో అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. బాగుంది, చాలా బాగుంది ఇది అయితే, క్యూట్. సో ఇదనమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.